జై భీం జై అంబేద్కర్ నా పేరు కుంకుముడి ప్రసాద్ అండి దళిత భోజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని ఈరోజు పల్నాడు జిల్లా మాచిలో నియోజకవర్గం వెల్దుర్తి మండలంలోని వెల్దుర్తి ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం నందు దళిత గిరిజన బడ్జెట్ వాచ్ సంబంధించి దళిత భోజన సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో దళిత గిరిజనులకు సంబంధించి ప్రతిపాదనలు ఒక ఇరవై నాలుగు మెమోరాండం ఇవ్వడం జరిగింది మేము ఇచ్చినటువంటి ఆ యొక్క మెమోరాండానికి సంబంధించి ఇరవై నాలుగు అంశాలను మాచల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు క్షుణ్ణంగా చదివి పరిశీలించి మాకు హామీ ఇచ్చారు ఆ యొక్క ఇరవై నాలుగు అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క సంక్షేమం అభివృద్ధి కోసం ఇరవై నాలుగు అంశాలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ సంబంధించి నిధులు కేటాయించేలా చూస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా గతంలో వైసీపీ ప్రభుత్వం నిలుపుదల చేసినటువంటి పథకాలు ఏ ఉన్నాయో వాటిని కూడా ఈ ప్రభుత్వం మరలా తిరిగి పునః ప్రారంభిస్తామని వారి యొక్క సంక్షేమం కోసం పాటుపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ కూటమి ప్రభుత్వం అంటే ఎస్సీ ఎస్టీల ప్రభుత్వం అందుకోసం అని చెప్పేసి మరి రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వివిధ రూపాలలో దళిత గిరిజన బడ్జెట్ వాస్ ప్రతినిధుల విన్నపాలను ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి వారి యొక్క వినపాలను ఒక మెమోరల్ రూపం రూపంలో అందజేయడం జరుగుతుంది దానిలో భాగంగానే ఈరోజు మాచెర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది కాబట్టి దళిత గిరిజనులకు సంబంధించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకొని వెంటనే వారి యొక్క సంక్షేమం అభివృద్ధి కోసం బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మాతో పాటు మరి బాబు జగ్జీవన్ రావు శర్మకారుల సంఘ మాచ నియోజకవర్గ అధ్యక్షులు కందుల రవి అలాగే పల్నాడు జిల్లా దళిత పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీఎల్ కార్యదర్శి ఆదిరాల ప్రసాదు ముటుకూరు జడ్పీ హై స్కూల్ కమిటీ చైర్మన్ కుక్కమూడి మరేదాసు ఇరికి సాగర్ అలాగే కె సాగర్ తదితరులు పాల్గొని శాసనసభ్యులు జుల్లకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది జై హింద్ జై అంబేద్కర్